లేదు అనేది ఉత్తి మాట.
అలా అనుకుంటే మరి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు కూడా చేస్తున్నాయి అనుకోవాలా?
చేస్తాయి ఖచ్చితంగా.
హ్మ్.
వైసీపీ కూడా చేస్తుంటుంది, నో డౌట్.
అదే అంటున్నాను. హ్మ్.
కాకపోతే ఎవరిని చేస్తుంది? ప్రతి ఒక్కళ్ళని చేస్తుంది. ఇప్పుడు కేసీఆర్ది మైనస్ ఏంటంటే అందరూ చేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ కేసీఆర్ దగ్గర జరిగిన ఒక పెద్ద లోపం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి దాంట్లో రాజకీయ నాయకులు ట్యాప్ చేసి కనుక్కుంటుండటం అనేది చంద్రబాబు కూడా చేయబట్టినే 23 మంది ఎమ్మెల్యేలు అటుపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ బ్లాక్మెయిల్ చేయకుండా అట్టు వెళ్ళారు వాళ్ళు, అప్పుడు వెళ్ళింది అట్లాగే.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
jagan ఇప్పుడు అట్లాగే చేశాడని కోటంరెడ్డి లాంటి వాళ్ళు ఆరోపించారు కదా, మరి పోయారు కదా, ఇక్కడ కూడా నలుగురు పోయారు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే అక్కడ కేసీఆర్ చేసినటువంటి పొరపాటు ఏంటంటే దాని మీద మానిటరింగ్ లేదు, కంట్రోల్ లేదు.
హ్మ్.
కంట్రోల్ లేకపోవడం వల్ల ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగిందంటే ఈయన తన ప్రత్యర్థుల వ్యవహారాలు పరిశోధించి తనకి ఇంటిమేషన్ ఇవ్వమంటే అది రోజు మొత్తం మీద ఒక 5 నిమిషాల పని.
హ్మ్.
మిగతా టైంలో ఖాళీగా కూర్చోక ఆ అధికారులు బంగారపు వ్యాపారులు ట్యాప్ చేసి, సినిమా వాళ్ళని ట్యాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తింటం నేర్చుకున్నారు.
హ్మ్. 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 అంటే దీనికంటూ నాకు తెలియక ఒక ప్రత్యేక వ్యవస్థనే ఏర్పాటు చేస్తదా ప్రభుత్వం? లేదంటే ఇంటెలిజెన్స్ వీళ్ళ ద్వారానే ఇదంతా మామూలుగా అఫీషియల్‌గా జరుగుతదా?
దీంట్లో 2 కోణాలు ఉంటుందండి.
హ్మ్.
ఒకటి గవర్నమెంట్ అఫీషియల్ది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎస్ఐబినో ఏదో పేరు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఇక్కడికి మనకి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
అవును. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఈ అన్ని ఇన్స్టిట్యూట్స్ అంటే ఎయిర్టెల్, టాటా, ఇట్లాగా బిఎస్ఎన్ఎల్, వీళ్ళకి అన్ని నెట్వర్క్లకి కూడా ఒక సిస్టమ్ పెట్టింది అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయంలో తీవ్రవాదులు వీళ్ళని కనుక్కోవడం కోసం ఒక ఫార్ములా పెట్టారు.
హ్మ్. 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 అన్ని నెట్‌వర్క్‌లు. హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు ఎస్ఐలు సిఐలు కూడా వాడి ఫోన్ ట్యాప్ చేయి, వీడి ఫోన్ ట్యాప్ చేయి అని అడిగేవాళ్ళు. అట్లా లేకుండా ఒక పెద్ద ర్యాంక్ ఒక ఐజీనో ఒక
హ్మ్. హ్మ్. హ్మ్.